ఇక కరీంనగర్ పాలక సంస్థ పరిధిలో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్లను మరమ్మతు చేయాలని ప్రజావాణిలో నగరపాలక సంస్థ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ కాంగ్రెస్ కి నాయకులకు అనంతుల రమేష్ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కరీంనగర్ ప్రజల ఆరోగ్య పరిరక్షణకు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ల నిర్వహణ బాధ్యత కాంట్రాక్టర్ది లేక నగరపాలక సంస్థ దాని ప్రశ్నించారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మూడు పాయింట్ ఆరు సున్నా కోట్లతో నగరంలో పలు చోట్ల యుద్ధ ప్రతిపాదికన ముప్పై జిమ్లు ఏర్పాటు చేశారని, ఒక్కో ఓపెన్ జిమ్కు పన్నెండు లక్షల వ్యయంతో ఏర్పాటు చేసి వాటి నిర్వహణ మాత్రం గాలికి వదిలేశారని మండిపడ్డారు. ఎన్నిసార్లు నగరపాలక సంస్థ అధికారులకు నిర్వహణ విషయం తెలియజేసినా పట్టించుకోవడం లేదన్నారు. ఓపెన్ జిమ్లు గత పాలక వర్గం నియోజకవర్గ ఆరోగ్యం కోసం పెట్టారా, కమిషన్ల కోసం పెట్టారా అర్థం కావడం లేదని విమర్శించారు.
కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలో మరి మూడు పాయింట్ ఆరు కోట్లతోటి నగర వ్యాప్తంగా ఓపెన్ జిమ్లు నగరపాలక సంస్థ హడావిడిగా ఏర్పాటు చేసింది. కానీ వాటి నిర్వహణ మాత్రం గాలికి వదిలేసింది. గతంలో కూడా చాలాసార్లు మేము అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. చలికాలం కావడంతో ఏ జిమ్ కాడ చూసినా కానీ మరి విపరీతంగా పిల్లలు, వృద్ధులు, పెద్దలు వ్యాయామం కోసం మరి ఎగబడతా ఉన్నారు, రద్దీగా ఉన్నాయి. కానీ పనిముట్లు మాత్రం పనిచేయడం లేదు. పెట్టిన ఆరు నెలలకే ఎక్కడికక్కడికి ఆ తుప్పు బట్టి ఊసిపోవడం జరిగింది. అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. ఈరోజు ప్రజావాణిలో కూడా మళ్ళీ కలెక్టర్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. రెండు మూడు రోజుల్లో నగర వ్యాప్తంగా ఉన్న ఓపెన్ జిమ్లను మొత్తం మరమ్మతు చేయిస్తామని హామీ ఇచ్చడం జరిగింది. అనంత.